గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం జూన్ ఒకటో తారీఖు నుంచి జూలై పన్నెండో తారీఖు మధ్యలో రాశి నుంచి స్వక్షేత్రమైనటువంటి మేషరాశిలోకి మారబోతున్న కుజుని యొక్క ప్రభావం ద్వాదశ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తాం జాతకుని యొక్క జీవితంలో కుజుని యొక్క ప్రభావమే ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా అందరికీ తెలిసిన విషయమే వివాహ సంబంధించిన విషయంలో కుజ దోషాన్ని పరిగణన తీసుకొని ముఖ్యంగా వివాహ పొంతన చూడడం జరుగుతూ ఉంటుంది అంటే కుజుడు యవ్వన కారకుడు అలాగే యుద్ధాలకి కారకుడు భూమి కారకుడు పౌరుషానికి పంతానికి కూడా కారణమవుతుంటాడు సో పూర్వకాలంలో ఈ యుద్ధాలన్నీ జరిగినప్పుడు కేవలం భూముల కోసం జరగడం కామన్గా జరుగుతుంటుంది లేదంటే రెండవ కారణం ఏంటంటే స్త్రీల కొరకు యుద్ధాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి మరి ఈరోజు కూడా మరి ఎటువంటి యుద్ధాలు జరిగినా లేదా ప్రస్తుతం రహస్యంగా జరుగుతున్నటువంటి మారణ హోమాలు ఈ హత్యలు రోడ్డు ప్రమాదాలు ఇటువంటి వాటికి కూడా కుజుడు కారణమవుతుంటాడు అంటే ఈ నవగ్రహ క్యాబినెట్లో కుజుడు సైన్యాధ్యక్షుడు అవుతున్నాడు దాని కారణం వల్ల దేశ రక్షణకు సంబంధించినటువంటి అన్ని ఉద్యోగాల్లో కూడా జాతకుడు కానీ జాతకురాలు కానీ ప్రవేశించాలన్నా కుజుడు తప్పనిసరిగా బలవంతుడై ఉండాలి ఇంకో విధంగా చెప్పాలంటే ఒక జాతకుడు కంపల్సరిగా ప్రభుత్వ ఉద్యోగం చేయాలంటే తప్పనిసరిగా కుజుడు బలవంతుడై ఉండాలి సో ఈ కారణం వలన జాతకంలో జన్మ జాతకంలోను గోచారీచ వచ్చినప్పుడు కుజుడు బలాన్ని బట్టి జాతకుడు యొక్క వివాహ జీవితం ఉద్యోగ సంబంధించిన విషయాలు ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కూడా కుజుడు ప్రధాన పాత్ర వహించడం జరుగుతూ ఉంటుంది అంటే చాలా వరకు మరి ఈ భూములు రేట్లు పెరగడం ఈ స్థలాల యొక్క లావాదేవీలు అలాగే మరి ప్రస్తుతం వివాహాలు జరిగేటప్పుడు మరి కట్నాల రూపంలో ఈ భూములు ఇవ్వడం ఇవన్నీ కూడా మరి ధనానికి సంబంధించినది ఆస్తులకు సంబంధించింది గృహానికి సంబంధించింది అంతా కూడా కుజుడు ఆధీనంలో ఉండడం జరుగుతూ ఉండదు కుజుడు స్వక్షేత్రాలైనటువంటి మేష ఉత్సకాల్లోనూ ఉచ్చస్థితి కలిగినటువంటి మకర రాశిలోనూ చాలా బలవంతుడై ఉంటాడు ఒక స్త్రీ జాతకంలో కుజుడు బలవంతుడై ఉంటాడు అంటే స్వక్షేత్రంలో కానీ ఉచ్చులోనూ ఉంటే ఆ అమ్మాయికి వివాహం అయిన తర్వాత భర్త ఏ స్థాయిలో ఉన్నా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వచ్చి అధిక ధనాన్ని సంపాదించి ధనవంతుడయ్యే అవకాశం ఉంటుంది అదే ఒక స్త్రీ జాతకంలో కుజుడు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉంటే వివాహ జీవితం ఇబ్బంది పడుతుంది పెళ్లి తర్వాత జాతకురాలి యొక్క భర్త కూడా మరి నష్టపోవడం ఉద్యోగం పోగొట్టుకోవడం ఎందుకు పనికి రాకుండా పోవడం కొన్ని సందర్భాల్లో మరి బలహీనుడిగా మారడం కూడా జరుగుతూ ఉంటుంది అందుకని ఏంటంటే మరి అబ్బాయిలు కానీ వివాహం చేసుకునేటప్పుడు అమ్మాయి జాతకంలో కుజుడు బలంగా ఉంటే ఖచ్చితంగా చేసుకుంటే వీళ్ళ యొక్క జీవితం హండ్రెడ్ పర్సెంట్ ఏ స్థానంలో అయినా ఏదో ఒక రంగంలో పైకి వచ్చే అవకాశం ఉంది మరీ ముఖ్యంగా క్రీడారంగం అవచ్చు ఏదన్నా సైనిక వృత్తికి లేదంటే గవర్నమెంట్ సంబంధించినది కూడా అభివృద్ధి పడుతూ ఉంటుంది అలాగే మరి మరి పనిలో పనిగా అబ్బాయిల జాతకంలో కూడా శుక్కుడు బలంగా ఉంటే ఆ అబ్బాయికి వివాహం అయిన తర్వాత భార్యకి కలిసి రావడం తద్వారా ఇతనికి జ్ఞానోదయం అంటే భాగ్యోదయం అవడం జరుగుతుంటుంది కొన్ని సందర్భాల్లో సంతానం కలిగిన తర్వాత ముఖ్యంగా స్త్రీ సంతానం కలిగిన తర్వాత అభివృద్ధి కలుగుతూ ఉంటుంది అలాగే ఇరువురు జాతకాల్లో కూడా కుజుడు బలంగా ఉంటే వివాహం అయిన తర్వాత వారి జీవితం కలిసి వస్తుంటుంది అలాగే మరి ప్రథమ సంతానం కలిగిన తర్వాత వాళ్ళకి కలిసి రావడం కూడా జరుగుతుంటుంది ఏదైనా జాతకంలో ఇంపార్టెంట్గా అంటే ముఖ్యంగా కుజుడు యవ్వనకారకుడు కాబట్టి బాల్యం వదిలేద్దాం పన్నెండు సంవత్సరాల వరకు బాల్యం వదిలేస్తే అక్కడ నుంచి ఇంచుమించుగా ప్రస్తుతం పన్నెండో సంవత్సరం నుంచి ముప్పై ముప్పై ఆరు సంవత్సరాల వరకు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటదం అందుకని ఈ టైంలోనే కుజు జాతకుడు పౌరుషాలకి పంతాలకి పోవడం వివాహ జీవితంలో నిర్ణయాలు తీసుకొని ఇడిపోవడం ఎక్కువగా ఈ మధ్య వయసులోనే జరుగుతూ ఉంటుంది ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై రెండు ఆ వయసులోనే జరుగుతుంటుంది కాబట్టి ఖచ్చితంగా కుజుడు జాతకులు అందరి మీద ఎక్కువ ప్రభావం కుజుడిదే ఉంటూ ఉంటుంది కుజుడు అతి శీఘ్రంగా ప్రయాణించే ప్లానెట్ అవ్వటం వలన అతి తొందరగానే దాని ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇమీడియట్గా ఇలా రాసి మారడంటే ఫలితాన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది దశ వచ్చిందంటే ఫలితం స్టార్ట్ అవ్వడం జరుగుతుంటుంది ఎక్కువ ఆలస్యం లేకుండా ఆ పని అయ్యేదాకా కూడా నిద్రపోకుండా జాతకుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు కాబట్టి కుజుడు మరి ప్రస్తుతం స్వక్షేత్రంలోకి రావడం జరిగింది కాబట్టి దాని వివరాలు మరి మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నించేద్దాం సింహరాశి వారికి కుజుడు భాగ్యస్థానంలోకి రావడం జరిగింది అంటే ఒక విధంగా ఈ జాతకులకి సింహరాశివారికి కుజుడు యోగకారకుడు భాగ్యస్థానంలో స్వక్షేత్రగతుడై రావడం వల్ల జాతకుడికి ముఖ్యంగా విదేశ సంబంధించిన వ్యవహారాలు అనుకూలించే అవకాశం ఉన్నది అలాగే సంతాన సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినడం జరుగుతూ ఉంటుంది ఏదైనా కార్యక్రమాన్ని ఆలస్యం లేకుండా తొందరగానే పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అసలే సింహరాశి వారికి ఏదైనా పని అనుకుంటే ఎంబట్నే పూర్తి చేసే ఆలోచన అలవాటు ఉంటుంది మరి దానికి కుజబలం తోడవడంతో జాతకుడు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే అమలు చేస్తూ ఉంటాడు మరి ఉన్నత విద్య సంబంధించిన విషయాలు కానీ విదేశ విద్యా అవకాశాలకు కానీ ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా శుభ ఉంటుంది దానికి అనుగుణంగానే భాగ్యస్థానం అన్నది ఉన్నత విద్యాస్థానం కుజుడు తొమ్మిదో స్థానం నుంచి పన్నెండో స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు చతుర్దృష్టితో ఆ కారణం వల్ల మరి జాతకుడు దూర ప్రాంత ప్రయాణం చేయవలసి ఉంటుంది అది విద్యార్థులైతే విద్య కొరకు మరి పెద్దవారు లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మరి కామన్గా అది విదేశ సంబంధం కానీ విదేశంలో ఉన్నటువంటి తన సంతానాన్ని చూసే ప్రయత్నం కానీ లేదంటే దూరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం మొత్తం మీద ఏంటంటే ప్రయాణాలు చేయడం జరుగుతుంది మరి ఈ మధ్యకాలంలో అంటే జూన్ ఒకటి నుంచి జూలై మధ్య జూలై పన్నెండు ఈ నలభై రెండు రోజుల్లో కొంతకాలమైన ఏదో ఒక చోట నివాసం ఏర్పడే అవకాశం ఉంటుంది అది బంధువులు ఇంట్లో అవ్వచ్చు పిల్లలు సంతానం విషయంలో అవ్వచ్చు అన్నదమ్ములు ఇంట్లో లేదంటే ఏదైనా ఆధ్యాత్మిక కేంద్రంలో అవ్వచ్చు మొత్తం మీద సొంత గృహంలో కాకుండా వేరే గృహంలో నివసించడం అట్ ది సేమ్ టైం ఎలా ఉండదంటే అంటే భూముల మీద స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది గృహానికి సంబంధించినటువంటి వినియోగ వస్తువులు కొని గృహాన్ని అలంకరించే ప్రయత్నం చేస్తారు అలాగే వాహనం లాంటిది కూడా ఈ సమయంలో కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది అలాగే స్థిరాస్తి విషయంలో అయిన గృహం నిర్మాణంలో నిర్మాణం చేసుకోవడం కానీ దాన్ని రిపేర్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది మొత్తం మీద ఏంటంటే స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో భూములు ఆస్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని మార్పులు చేర్పులు రావడం జరుగుతూ ఉంటుంది కొంతమంది అయినా గృహం మారడం కానీ అద్దెంట్లోకి వెళ్ళడం కానీ వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి ఆధారపడే అవకాశం ఉంది సో మరి అలాగే చతుర్థ పంచమాలని చతుర్థాన్ని వీక్షిస్తుంటాడు ముఖ్యంగా ఈ కారణం వల్ల కూడా జాతకులకి మరి ఏదో విధంగా ఒక ప్లేస్ ఆఫ్ చేంజ్ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది మరి సో ఈ కుజుడు తొమ్మిదో స్థానంలోకి వచ్చినప్పుడు పిల్లల విషయానికి అభివృద్ధికరంగా ఉంటుంది ఉన్నత విద్యా అవకాశాలు అనుకూలంగా ఉంటాయి అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా చాలా బిజీగా ఉంటూ వాళ్ళు ఏదో ఒక సాధించే ప్రయత్నంలో కంపల్సరీగా ఒక ఉన్నత పదవి కానీ ఒక రాజకీయ లబ్ధి కానీ గవర్నమెంట్ నుంచి ఏదైనా మీకు ఒక హానర్ కానీ లేదంటే రాజకీయ నాయకుల దగ్గర నుంచి మీకు ప్రతిఫలం కానీ ఈ సమయంలో జాతకంలో కుజుని బలం పెరగాలన్నా కుజుని యొక్క అనుగ్రహం కలగాలన్నా కూడా జాతకుడు ముఖ్యంగా చేసుకోవాల్సింది ఏంటంటే కుజగ్రహానికి అతి దేవుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి మరి సుబ్రహ్మణ్య స్వామి అంటే మనకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి విధి విధానంగా ఎక్కువగా అభిషేకం చేసుకోవడం వల్ల మనకి మంచి ఫలితం తొందరగా రావడం జరుగుతుంది మరి సుబ్రహ్మణ్య స్వామి సర్ రూపంలో ఉండడం జరుగుతూ ఉంటుంది మరి ఈ మధ్యకాలంలో ప్రతి శివాలయంలోనూ ముఖ్యమైన దేవాలయాల్లో ఈ నాగ ప్రతిష్టలు అనేవి జరుగుతూ ఉంటాయి వాటిని మరి జాతకులు మరి అనుకూలం బట్టి డైరెక్ట్గా సుబ్రహ్మణ్య స్వామి అయితే ఓకే లేని పక్షంలో ఈ శిలలు ఈ ప్రతిష్ట చేయని శిలలైనా మంగళవారం రోజు ఒక పద్దెనిమిది ప్రదర్శనలు చేసి విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైనటువంటి ముఖ్యంగా ఏంటంటే చెరుకు పానకం చెరుకు రసం లేదా ఆవు పాలు అలాగే బెల్లం పానకం అలాగే మరి వీటితో పరిసి అభిషేకం చేయడం లేదంటే చలిమిడి అంటే కొన్ని ప్రాంతాల వరకు తెలుస్తూ ఉంటుంది అది చలివిడి నైవేద్యంగా పెట్టడం మంచిది లేని పక్షంలో చలివిడినే కొద్దిగా ఇంకా అభిషేక రూపంలో పలసుగా కలిపి దానితో అభిషేకం చేయడం వల్ల కూడా మీకు విధి విధానంగా మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది సో అలాగే జాతకంలో ఏదైనా ప్రమాదాలు ఉన్నాయి ఎక్కువ ఇబ్బంది అంటే మరి కుజుడు కూడా ప్రమాదాలకు కారణం కాబట్టి యాక్సిడెంట్ లాంటివి వచ్చినప్పుడు కొన్ని లగ్నాల వారికి కొంతమందికి ఏంటంటే రక్తదానం చేయటం వల్ల జాతకుడు రక్తదానం చేయటం వల్ల ఎంత గొప్ప కుజుదోషమైనా ఎంత పెద్ద ప్రమాదం అయినా తప్పిపోయే అవకాశం ఉంది కాబట్టి అది అనుకూలిస్తూ ఉంటుంది ఏంటంటే జాతకుడికి రుణ బాధలు తీరకపోయినా అన్నదమ్ములతో గొడవలున్నా ఆస్తి తాగాధాలున్నా జాతకుడు భయపడుతున్నా మరి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం హనుమాన్ని సింధూరంతో పూజించడం వల్ల కంపల్సరీగా జాతకుడికి ధైర్య సాహసాలు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కుజుని స్వరూపాలన్నమాట స్వామి సుబ్రహ్మణ్య స్వామి అందువల్ల ఈ గ్రహాన్ని విధి విధానంగా మంగళవారం రోజు చేసుకోవడం వల్ల మరి స్త్రీలకి సౌభాగ్యయోగం మగవారికి విశేషమైనటువంటి ధైర్య రాజకీయ అధికార యోగం కలిగే అవకాశం ఉంటుంది స్వస్తి